Hello friends, welcome to the Sree's Diary channel. ఓం గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రముల్లో నలభై ఆరవ స్తోత్రానికి అర్థం తెలుసు. నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగా రాగమథని నిర్మదా మదనాశిని. ఓం నిష్కారణాయై నమః. ఏదో ఒక కారణం లేనిదే ఏ వస్తువు ఆవిర్భవించదు. కానీ తనకు తానే కారణం, సమస్త సృష్టికి తానే మూల కారణం. తనకు కారణమైనదంటూ ఏమీ లేనిది కనుక అమ్మవారు నిష్కారణ. అన్ని రకాల ప్రకృతులకు మూలమైనది, అనగా అన్ని స్వభావాలకు తానే మూలం. తనంత తాను పుట్టి పెరిగి నశిస్తున్నట్లుగా కనబడేదాన్ని ప్రకృతి అంటారు. జీవులకు జన్మతో వచ్చే స్వభావాన్ని తనకు విశ్వానికి అభేదంగా ఉండే పరాశక్తిని, కార్య కారణాలు తానే అయిన దానిని నిష్కారణ అంటారు. ఓం నిష్కలంకాయై నమః. కలంకం అంటే దోషం లేక పాపం. నిష్కలంక అనగా ఏ విధమైన దోషం లేక పాపం లేని పరమ పవిత్ర స్వరూపిణి. హింస ఇటువంటిది, అహింస ఇటువంటిదని, సత్యం ధర్మం ఇలాగే ఉంటాయని ఈ సృష్టిలో ఎవ్వరూ నిర్వచించలేరు. కాలాన్ని, దేశాన్ని, వ్యక్తిని బట్టి ధర్మం మారుతుంటుంది. అందుకే ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. ఇవి లోకానికి అందించి నిరూపించేది అమ్మ కనుక అమ్మలో ఏ కలంకం ఉండదు కనుక నిష్కలంక. మహిషాసురుడు అమ్మను హింసాపరురాలంటూ స్త్రీకి ఆయుధం శోభించదని, ప్రేమ మాత్రమే శోభిస్తుందని అంటాడు. ఆమె స్త్రీ జాతికే కలంకం అని దూషిస్తాడు. అప్పుడు అమ్మవారు సమాధానమిస్తూ తన పిల్లలందరినీ సంహరిస్తూ హింసిస్తూ పీడిస్తున్న మహిషాసురుడు కూడా తన బిడ్డేనని, ఒక బిడ్డ సమస్త లోకాలను నాశనం చేస్తున్నప్పుడు వాటిని చంపి లోకశ్రేయస్సును చేకూర్చే వారికి ఏ కలంకం అంటదని, అసలదే నిజమైన ధర్మమని అంటోంది. ధర్మం అధర్మం వల్ల, సత్యం అసత్యం వల్ల నశిస్తున్నప్పుడు సామర్థ్యం కలిగిన వారు చూస్తూ ఊరుకోరాదు, వాటిని రక్షించాలి. రక్షించని వాడిని దైవం నాశనం చేస్తుంది. అది వాడి దోషం తప్ప సత్యధర్మాలు నశించవు. వేదాలు ఏది ధర్మమో ఏది అధర్మమో నిర్ణయిస్తూ సర్వ ప్రాణి క్షేమం కోసం చేసే అధర్మం కూడా ధర్మమే అంటున్నాయి. పది మందిని రక్షించడానికి పలికే అసత్యం సత్య ఫలితం ఇస్తుంది. లోక వినాశనానికి ఉపయోగపడే సత్యం అసత్యం కంటే కూడా ప్రమాదకరమైనది. ప్రాణం పోయేటప్పుడు అసత్యం ఆడడం ధర్మమే అవుతుంది. పెళ్లిళ్లలో పెళ్లి చెడకుండా ఉండడానికి ఆడే అసత్యం భూదాన ఫలితాన్ని ఇస్తుంది. బ్రాహ్మణులను, గోవులను రక్షించడానికి ఏ పాపం చేసినా అది మహాపుణ్యమే అవుతుంది. భార్యాభర్తలను, తల్లి బిడ్డలను కలపడానికి అదే అసత్యం నిష్కలంక సత్యం అవుతుంది. ఓం నిరుపాధయే నమః. ఉపాధి అంటే శరీరం. శరీరం ఉంటేనే ప్రాణం నిలబడుతుంది. ప్రాణం ఉంటేనే శరీరం నశించకుండా ఉంటుంది. శరీరం లేని ప్రాణం నాశనం లేనిదైనా రూపంతో ఉండలేదు, భూమిలో నిలబడదు. కాబట్టి జీవికి రూపంతో అనగా మృణ్మయ శరీరంతో ఉంటేనే దేహి అని పేరు ఉంటుంది. ఈ దేహం అవిద్య స్వరూపం కనుక జీవులకు దేహభ్రాంతి ఉంటుంది. తానే దేహం, దేహమే తాను అనే అజ్ఞానంలో దేహులుంటారు. అందుకే వీరిని ఉపాధి కలవారు అంటారు. ఈ ఉపాధులన్నీ మాయతో ఆవరింపబడి ఉంటాయి. లేనిది ఉన్నట్లుగా అదే శాశ్వతంగా అనిపించడాన్ని మాయ అంటారు. ఈ మాయమయమైన ఉపాధి లేనిది అనగా నశించిపోయే శరీరం లేనిది లేదా అత్యంత దివ్యమైన చిన్మయ శరీరం కలదు కనుక అమ్మవారిని నిరుపాధి అంటారు. నిరుపాధి అనగా శీఘ్రంగా కైవల్యం ఇచ్చేదని, ధర్మబుద్ధిని ప్రసాదించేదని ఇంకొక అర్థం ఉంది. సొంతిల్లు కట్టుకోవాలనుకునే కోరిక ఉన్నవారు తొమ్మిది రోజులు మారేడాకులతో అమ్మవారిని పూజిస్తూ వెయ్యిన్ని ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపం చేయాలి. ఎలా అంటే ఓం హ్రీం నిరుపాధయే హ్రీం నమః. ఇలా జపిస్తే మీకు ఏడాది తిరిగేలోగా స్వగృహం లభిస్తుంది. ఓం నిరీశ్వరాయై నమః. ఈ సమస్త లోకాలకు అమ్మవారే ఈశ్వరి, అధిష్టాన దేవత. అమ్మకు పైన అమ్మను మించిన శక్తి మరొకటి లేదు. తనకు తాను తప్ప తనపై మరొక ఈశ్వరుడు లేనిది నిరీశ్వర. ఆదిశంకరుల వారు సౌందర్య లహరిలో శివుడు నీ శక్తిని పొందినప్పుడే లోకాలను సృష్టించడానికి సమర్థుడు అవుతున్నాడు. నీవు అతనితో లేకపోతే, అనగా నీ శక్తి ఆయనకు తోడ్పడకపోతే కనీసం కదలడానికి కూడా సమర్థుడు కాడు అంటారు. ఈశ్వరుడు అనే శబ్దానికి అధిపతి అని అర్థం. అమ్మవారి శక్తి ఉంటేనే ఈశ్వరుడు ఈశ్వరుడవుతాడు. ఆ శక్తి లేకపోతే ఈశ్వర శబ్దార్హుడు కాదు. ఎందుకంటే ఈశ్వరత్వం అమ్మవారి మూల శక్తి కాబట్టి. ఇంతెందుకు, హరిహర విరించులంతా ఆ తల్లి కాలి క్రింద ఉండే రవ్వంత ధూళిని తమ శిరస్సులపై ధరించి మూడు పనులు చేస్తున్నారు. అనగా బ్రహ్మ సృష్టిని, విష్ణువు పోషణని, శివుడు లయాన్ని చేయగలుగుతున్నారంటే శ్రీమాత పాదరజోవేష ప్రభావమే. త్రిమూర్తుల కంటే అధికురాలు అనగా సకల భువన బ్రహ్మాండాలకు ఈశ్వరి అమ్మవారేనని, ఆ అమ్మ గాయత్రి వంటి అనేక రూపాలలో ఉంటుందని, తనకు తాను తప్ప తనపై మరొక అధికారి లేనిదని ఉంది. ఇంతటి ఈశ్వర శక్తిని తనలో ఇముడ్చుకున్నది కాబట్టి నిరీశ్వరిగా అమ్మను వశిన్యాది వాగ్దేవతలు అభివర్ణించారు. ఓం నీరాగాయే నమః.
రాగం అనగా ప్రీతి. ఈ చరాచర జగత్తంతా అమ్మే కనుక ప్రత్యేకంగా ఒక వ్యక్తిపై కానీ వస్తువుపై కానీ ఇష్టం లేక అయిష్టం అమ్మకుండవు. వస్తువులపై ఉండే రాగద్వేషాల వల్లే జీవులు సంసారంలో పడి కొట్టుమిట్టాడుతుంటారు. ఇవి లేకుండా చేసేది తనలో ఇవి లేకుండా ఉండేది కనుక అమ్మవారు నీరాగ. రాగం అనగా మాత్సర్యం. ఏ జీవిపైన మాత్సర్యం లేనిది కనుక అమ్మ నీరాగ. జీవులను నిరంతరం చుట్టుముట్టే ఐదు కష్టాలున్నాయి. వీటిని పంచక్లేశాలంటారు. ఇవి అవిద్య, అస్మిత, రాగం, ద్వేషం, మరణ భయం. ఈ క్లేశాలేవి అమ్మను అంటవు. అందులో అత్యంత భయంకరమైన రాగం అనే క్లేశం లేనిది కనుక అమ్మను నీరాగా అంటారు. ఇక ఇటువంటి రంగు మాత్రమే అమ్మకిష్టం అని గాని, అమ్మవారు కేవలం ఇదే రంగులో ఉంటుందని గాని ఎవ్వరూ ఊహించలేరు. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క రంగులో ఉంటుంది. గుణ రూప వర్ణ కర్మాతీత అయినదవ్వడం వల్ల అమ్మని నీరాగా అంటారు. దుఃఖమూలమైన పదార్థంపై ఏమాత్రం ఇష్టం లేనిది అమ్మ. చిత్రం ఏమిటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు లేని అమ్మ. ఇవన్నీ ఉన్నా ఒకే ఒక్కసారి తనను భక్తితో ధ్యానిస్తే చాలు, వారి ముందు ప్రత్యక్షమై వారి కోరికలన్నీ తీరుస్తుందని, ఇలా తీర్చే లక్షణం నీరాగమని కాళికా పురాణం చెబుతోంది. అందరూ తమను ద్వేషిస్తున్నారని భావించేవారు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. ఇక మీకు విరోధులుండరు. ఓం రాగమథన్యై నమః. ప్రీతి వల్లే జీవులు సంసారం అనే సముద్రంలో పడి బయటకు రాలేకపోతున్నారు. తేనె మీద ప్రేమ వల్ల తేనెటీగలు పట్టు పెట్టి చివరకు మానవుల మంట పెట్టి చంపడంతో నశించి తేనెను పరులపాలు చేస్తున్నాయి. ఆ తేనెపై ఆసక్తితో మానవులు ఒక్కొక్కసారి తేనెటీగలు కుట్టగా చస్తున్నారు. అలాగే గృహ వ్యామోహంలో చిక్కుకుని కొందరు నశిస్తున్నారు. అందుకే ఇంటిని చీకటి నూతితో పోల్చారు పెద్దలు. సంసార సాగరంలో ముంచి తేలకుండా చేసి జీవులను ఉక్కిరి బిక్కిరి చేస్తున్న రాగం అనేదానికి మధించి భక్తులకు సంసార సాగరంలా కాకుండా పిల్ల కాలవగా మార్చి దాటే అవకాశం ఇస్తుంది కనుక శ్రీమాతను రాగమథని అన్నారు. మథనము అనగా నశింపజేసే సాధనం. భయంకరమైన సంసారం అనే వ్యామోహాన్ని అనగా సంసారంపై ఉండే అజ్ఞాన శక్తిని ధ్వంసం చేసి జీవులకు ముక్తినొసగే పరాశక్తి కాగలదని మన్మథుడు అత్యంత ప్రమాదకారుడు. శివుడంతటి వాడిపైన తన పుష్పబాణం ప్రయోగించాడు. ఆయన కంటి మంటలకు బూడిద అయిపోయినా అతని బాణ ప్రభావం మాత్రం శివునిపై ఉండిపోయింది. తత్ఫలితం పార్వతీ కళ్యాణం. ప్రేమించిన వారిని పెళ్లి చేసుకోవాలని భావించేవారు పద్దెనిమిది రోజుల పాటు మల్లె పువ్వులు, గన్నేరు పువ్వులతో అమ్మవారిని పూజిస్తూ ఈ మంత్రాన్ని అంటే ఓం రాగమధ్యన్యై నమః అని నూట ఎనిమిది సార్లు జపించి జీడిపప్పు బాదం పప్పు నివేదించి ఆ ప్రసాదాన్ని తాము స్వీకరించి మిగిలినది ఇతరులకు కూడా పంచిపెట్టాలి. ఓం నిర్మదాయై నమః. మదం లేనిది అమ్మవారు. మదం అంటే ఏంటి? అల్పదృష్టి వల్ల ఏర్పడే స్వభావం. తాను, తనవారు, తనది అనబడే ఒకానొక నీచబుద్ధి వల్ల అల్పదృష్టి ఏర్పడుతుంది. ముందు కులము, ఆపై జాతి, ఆ తర్వాత ప్రాంతాభిమానం అల్పదృష్టి కలవారల లక్షణాలు అవుతాయి. వీటి వల్ల వేద ప్రామాణ్యం అంగీకరించదని నాస్తిర్య బుద్ధి ఏర్పడుతుంది. నాస్తికులు కామమే సర్వస్వం అనుకుంటూ తమను తాము గొప్పవారుగా భావిస్తారు. దీనివల్ల వారు లోకకంటకులవుతారు. క్రమంగా లోక వినాశనం కలిగించే క్రూర లక్షణం వల్ల డంభం, అభిమానం అనే వాటితో కూడిన అవివేకం వీరికి చుట్టుకుంటుంది. దీనిని మదం అంటారు. మదం వల్ల ఆత్మశక్తి తెలియకుండా పోతుంది. మొండి పట్టుదల ఏర్పడుతుంది.